Hi friends, welcome to my channel. ఈరోజు మనము చిన్న చేపలతో కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ముందుగా చేపల్ని పసుపు ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని మరొకసారి నీళ్లు పోసేసి నానబెట్టి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించేసేయండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కొబ్బరి ముక్కను కూడా వేసేసుకోండి. అలాగే రెండు యాలకులు, మూడు లవంగాలు వేసేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించేసేయండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని ప్యాన్లోంచి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకొని వీటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి వీటిని బాగా మగ్గనివ్వండి. ఇవి మంచిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాల మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసుకోండి. కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డను కూడా ఒక మిక్సీ జార్లో తీసుకొని దీనిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న టమోటా ఉల్లిగడ్డ పేస్ట్ని ఇందులో వేసేసుకొని దీన్ని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మన మిక్సీ పట్టుకున్న ధనియాల మిశ్రమ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకొని దీన్ని ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఒక్క నిమిషం మగ్గిపోయిన తర్వాత ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు మొత్తాన్ని వేసేసుకోండి. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో పోసేసేయండి. ఇప్పుడు పులుపుకు సరిపడా నీళ్లు కూడా పోసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మంచిగా కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇందులోకి సన్నగా పొడుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. మీకు ఒకవేళ ఉప్పు అనేది సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. చేపలు అనేవి తొందరగా ఉడికిపోతాయి.
ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like and subscribe.